హాయ్ హలో రైతు సోదరులకు నా యొక్క నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈరోజు మనము ఇరవై రెండు ఎపిసోడ్ వరకు చెప్పుకున్నాము. ఇరవై మూడవ ఎపిసోడు చెప్పబోయే ముందు మీకు కొన్ని సలహాలు సూచనలు, మీకు ఇష్టమైతేనే చూడండి. అలాగే నేను ఏది కూడా ఫోర్స్ చేయను. ప్రతి ఒక్క ఫీల్డ్ ఎర్లీ మార్నింగు ఉదయాన్నే ఆరు గంటలకు లేచేసి ఫీల్డ్లు తిరగడము. గత రెండు సంవత్సరాల నుంచి మనం అనేక ఇన్ఫర్మేషన్లు, మిర్చి ధరలలో మార్కెట్లలో ఉండే ధరలు, పత్తి ధరలు, అలాగే దాని యొక్క మోసాలు గోసాలు ఎలా ఉంటాయి అనేది ప్రతిదీ నేనైతే మీకు లైవ్లో ఉండి చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి చాలామంది రైతులకు మన వీడియో అనేది రీచ్ అవ్వట్లే, వెళ్ళట్లే. ఒకసారి నేను మధ్యలో కొన్ని డిలే చేయడం వలన ఛానల్ని డిలీట్ చేసి రిఫ్రెష్ చేశాను. అందువలన చాలామంది రైతులకు మన వీడియో అనేది వెళ్ళట్లేదు. అన్న ప్రశాంత్ అన్న వీడియో తీస్తలేవా అని చెప్పి అడుగుతున్నారు. సో తీస్తున్నా కానీ మరి కొంతమందికి రీచ్ అవ్వట్లే. ఒకసారి గంట సింబల్ మీద అందరూ ఆల్ అనే బటన్ మీద ప్రెస్ చేయండి. కొన్ని ఆల్ అని చేశారు, కొన్ని పర్సనలైజ్డ్ చేశారు కాబట్టి చెప్తున్నా. అలాగే వీడియో రీచ్ చేస్తేనే ఎంతోమంది రైతులు మోసపోయి ఉన్నారు. వాళ్ళ కోసమన్నా ఇప్పటికన్నా మేలుకుంటారని ఒక లైక్ చేయమంటున్నా. నేను చేసేది ఏం లేదు, ఒక్క లైక్ చేసి వీడియోని చూడండి. ఎంతో గంటల వరకు టైం వేస్ట్ చేస్తాము, సినిమాలు చూస్తాము, షికార్లు చూస్తాము. ఒక్క పది నిమిషాలు మన వీడియోని చూడండి. మీకు అవసరమైతేనే చూడండి, లేదనుకుంటే విడిచిపెట్టండి. ఎంత జెన్యున్గా ఉంటే అంత నేను సిద్ధంగా ఉన్నా మీకోసం. ఇది మాత్రం నేను పక్కగా తేల్చి చెప్పేంత బాధ్యతగా ఉన్నాం. అయితే ఇరవై మూడో ఎపిసోడ్ కొంచెం లేట్ అయింది. ఎందుకు లేట్ అయిందంటే ఎర్లీ మార్నింగ్ ఫీల్డ్ తిరగడము, ఉదయాన్నే ఆరింటికి లేచి వెళ్ళిపోవడము జరుగుతుంది. ఎందుకంటే నేను ఆర్ఎండికి వెళ్ళి కూడా మిరప విత్తనాలు ఎలా తయారు చేస్తారు, చాలామంది రైతులు డ డూప్లికేట్లు, డమ్మీలు. ఇవాళ యుఎస్ ఫోర్ ఫిఫ్టీ ఫెయిల్ అయింది, చాలా రకాల విత్తనాలు ఫెయిల్ అయినవి. దాని కొరకు అక్కడ ఏమేమి వెరైటీలు బాగున్నవి, ఎలా బాగున్నవి అని చెప్పి నేను వెళ్ళి తెలుసుకోవడానికి రెండు రోజులు స్టే చేసి ఉన్నాను. అంటే నేను ఎవరి కోసం వెళ్ళానని చెప్పి మీరు అనుకోవచ్చు. సో అది మన అందరి కోసం అని చెప్పి నా బాధ్యతగా తీసుకుంటూనే ఉన్నా. మార్కెట్లో జరిగే నేరాలు ఘోరాలు మనకు తెలిసిందే. ఎర్లీ మార్నింగ్ రిపోర్ట్ ఇస్తూ ఉంటా, మార్కెట్లోనే ఉంటా. మిర్చి ధరలు, పత్తి ధరలు, ఊళ్ళల్లో జరిగే ఈ కొనుగోలు చేసే వ్యాపారస్తులు ఘోరాలు నేరాలు కూడా నేను చెప్తూ ఉంటా. నేను ఎవరితో ఏమీ భయపడని అవసరం లేదు, మనం ఏం చేయట్లే కాబట్టి నేనైతే మీకు తెలియజేస్తున్నా. ఇది కేవలం మా యొక్క మిరప తోట. సో అది కనిపిస్తుంది వాటర్ ట్యాంకు. నేను తెలియజేస్తున్నా, ఎవడో తోటలో వెళ్ళి చెప్తారు అని చెప్పి బాధ్యత నాకు వద్దు. ఇది గుట్ట, రెండు గుర్తుపెట్టుకోండి. మా మిరప తోటలో మీకు ఆపోజిట్గా గుట్ట ఉంటుంది, ట్యాంక్ ఉంటుంది, ట్యాంకు గుట్ట రెండు. అలాగే చాలామంది రైతులు వచ్చారు చూడడానికి.
చూపిస్తా, మనమేం తప్పు చేయట్లే కదా. రండి చూడండి బ్రదర్, ఇలా ఉంది క్రాప్ సెట్ వరకు అయితే నేను షార్ట్లో పెడితేనే ఉన్నా. నేను వేసిన వెరైటీలు అడుగుతూ ఉన్నారు. నేను ఐదు రకాల వెరైటీలు వేసిన, అన్నిట్లో ఏది బాగా ఈల్డింగ్ దిగుబడి ఇస్తుందో అదే మీకు తెలియజేస్తా. ఇవన్నీ చెప్పుకోవచ్చు, నాకు అవసరం లేదు. అలాగే గ్రోతింగ్ కోసం సెకండ్ స్టెప్ కోసము ఆర్గానిక్ బయో మందులు చెప్పమంటున్నారు, నాకు అవసరం లేదండి. నేను బయో మందులు రిఫర్ చేయను, చెప్పలేను కూడా, నాకు అవసరం లేదు. అయితే నేను ఒకటే తెలియజేస్తున్నా, నేను మీలో ఒకడిగా, అంటే మీ కుటుంబంలో ఒకడిగా, ఏపీ వాళ్ళు అన్న ప్రశాంత్ అన్న మీరంటే నాకు దేవుడు అన్న ఇట్లాంటివి చెప్పుకుంటా పోతుంటే, అంటే నేను నా గురించి నేను గొప్పలు చెప్పుకోవట్లే, వాళ్ళ యొక్క ప్రేమ ఆప్యాయత ఏంటంటే నేను కూడా వాళ్ళలో ఒకడిని అన్నట్టుగా ఆ సంతోషం చాలండి. ఎంత ప్రేమగా మాట్లాడుతుర్రు. సో అది కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, రైతులు కష్టము, బండెడు కష్టము, వెన్నెముక విరగొట్టుకొని కూడా మోకాల ఎత్తు వరకు కూడా మొన్న వర్షాలు వచ్చి, వర్షం ఎప్పుడైతే తుఫాన్ వచ్చిందో పంటలంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. సో దానికంటే లేట్ చేసే ముందు నేను ఈ ఎపిసోడ్ గురించి తెలియజెప్తున్నా. ఈ అబాసిన్ అనేది ఎవ్వరికీ తెలియదు, క్రైస్టల్ కంపెనీ వాళ్ళది, ఆయా క్రైస్టల్ కంపెనీ వాళ్ళది అబాసిన్. దీనిని నేను రెండు సంవత్సరాల క్రితమే రైతులకు పరిచయం చేశాను. ఈ అబాసిన్ ఫోటో వెనకాల ఎక్కడ చూసినా నా యూట్యూబ్ చూసి వీడియోలో ఫ్లెక్సీలు పెట్టుకుంటూ తిరిగారు. అంటే దీని పనితనం ఎవరికీ తెలియదు. ఈ అబాసిన్ని పరిచయం చేసిందే. సో మీకు తెలిసే ఉండొచ్చు, చాలామందికి కొద్ది గొప్ప తెలిసి ఉండొచ్చు. ఇప్పుడు కాదండి, ఇప్పుడు వీడియో కాదు చూడాల్సింది. గత రెండు సంవత్సరాల క్రితం అబాసిన్ అనే మందుని ఎవరు చెప్పారు, ఇది దేనికి పనిచేస్తుంది, ఇందులో ఉండే టెక్నికల్ ఏంటిది, ఇందులో ఉండేది abamectin one point nine percent E C. ఇది కింది ముడత అలాగే నల్లుల కోసం, నల్ల నల్లి కాదు ఎర్ర నల్లి, దానికోసం పనిచేస్తుంది. మనకి ఇలా ముడుచుకొని పోతుందంటే ఎర్ర నల్లి ఉన్నట్టే గుర్తుపెట్టుకోండి. అలాగే మనకు నేను పోయిన ఇయరు పెండాలు ప్లస్ మైత్రి చెప్పా, ఈసారి పెండాలు ప్లస్ అబాసిను, పెండాల్ ప్లస్, పెండాలు కూడా కాదండోయ్, పెండాల్ ప్లస్. వినండి మళ్ళా క్లారిటీగా చెప్తున్నా. పోయినసారి పెండాలు మైత్రి చెప్పాము, ఈసారి పెండాల్ ప్లస్. ఈ ప్లస్ ఏంది కొత్తగా వచ్చింది అంటున్నారా? ఇందులో ఎగస్ట్రాగా సైపర్మిత్రిన్ అనేది యాడ్ అయింది. ఇందులో ఉండేది benzoate forty five percent. And ఈ స్మెల్ చూస్తే వారం రోజులలో మిరప తోట రేగంప వాసన వచ్చినట్టు వస్తుంది. ఈ స్మెల్కే సగం నల్లులు పారిపోవాలి, ఇదంతా పనిచేస్తుంది. ఇది ఒకటి క్యూరోక్రాన్ ఒకటి బాగా స్మెల్ వస్తుందండి. స్మెల్ వచ్చి ఘాటు వచ్చే మందులనే ఇప్పుడు స్ప్రే చేయాలి. నేను మొన్న రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు నెత్తి తిరిగితేనే మందు స్ప్రే చేస్తా అంటే అంత ఘాటు ఉండాలంట అతనికి, ఆ రైతుకి. ఇరవై బిందెల ఇరవై ట్యాంకీల డోస్ని కేవలం పది బిందెలకే యూజ్ చేశాడు ఆ రైతు. ఇందులో ఉండేది సైపర్మిత్రిన్ అండ్ పెండాలు పెండాలు sorry penthate forty five percent plus cypermethrin six percent. ఈ సైపర్మిత్రిన్ కొట్టడం వలన ఏమవుతుందంటే బాగా మంట వస్తుంది. మనం కొట్టేటప్పుడు మిర్చి పత్తి పంటలో పురుగుల కోసము, గులాబీ రంగుల పురుగుల కోసము మనకి ఎంత మండుతుందో అలాగే నల్లులు కూడా అంతే మండుతుంది. మండడం వలన ఆ నల్లులు ఏదైతే ఉందో చిన్న ప్రాణి కదా, తట్టుకోలేక చావడ చనిపోవడమా లేదా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఈ రెండు బెస్ట్ కాంబినేషన్ అని నేను అనుకుంటున్నా. ఇరవై మూడవ ఎపిసోడ్గా, ఇరవై మూడవ పిచుకారిగా ఉన్న నూట ఇరవై రోజుల పంటలో ఇదైతే స్ప్రే చేసుకోబోతున్నాము. చాలామంది రైతులు ఎపిసోడ్ రావట్లేదు అంటున్నారు, డిలే నెగ్లెక్ట్ నెగ్లెక్ట్ అవుతుంది అంటున్నారు. కొన్ని కారణాల వలన మధ్యలో నా హెల్త్ కొంచెం ఇష్యూ ఉండడం వలన డిలీట్ చేద్దాం అనుకున్నా ఛానల్ని. ఒకటి రెండు ఫోన్ కాల్ కాదండి రోజుకి, సరే అవసరము అనవసరము వాళ్ళు ఫోన్ చేస్తుంటే సబ్స్క్రైబరు, అన్న మీరు రెండే స్ప్రేలు చేశారు, తోట నిగనిగలాడుతుంది, ఎలా తిరుగుతుంది అన్నారు. తోట అంతా కూడా తిరిగింది. నేను ఉన్నదే మీకోసం. ఎంతమంది అయితే విన్నారో అంతమందికి కూడా నేను ఇదే చెప్తున్నా, వినండి, ఫాలో కాండి. అనేక రకాల ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. సో అదే ఒకటి. ఇంకొకటి కూడా కొన్ని పర్సనలైజ్డ్ ఇన్ఫర్మేషన్లు మీకు చెప్పొద్దు, సో చెప్పాల్సిన అవసరం అయితే నాకుంది. ఒక షాప్లో ఏదైనా ఒక బయోమందు లాంటి దొరకని మందు ఏదైనా ఉందంటే వాళ్ళు దాన్ని అడుగుతూ ఉంటారు, ఎందుకు ఇది ఎక్కడ దొరకదు. దానికోసం మనము ప్రత్యేకంగా ఆలోచించాల్సిన అవసరం ఏముందండి? ఏది పడితే అది గ్రోత్ గ్రోత్ కావాలి. ఎనభై రూపాయలు ప్రోజిప్ కొట్టుకోండి, ఎంత నీట్గా వస్తుంది గ్రోత్. దాంట్లో దోమంది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ రెండు స్ప్రే చేసుకోబోతున్నాము. మీ దాంట్లో ఇంకా తెల్లదోమలు ఉన్నాయనుకో, లాను, సుమిటము లాను, పైక్లోము లేదా పెగాసస్, పైరిఫ్రాక్సిన్ టెన్ పర్సెంట్ ఏదైతే ఉందో తీసుకోండి. నేను ఒక్కడే తెలియజేస్తున్నా. గ్రోత్ కావాలి ఇంకా దీంట్లో ఆల్టర్నేటివ్గా క్రాప్ మ్యాక్స్ లేదా ఎఫ్ టూ అనేది ఉంటుంది నోవా వాళ్ళది. నెక్స్ట్ వచ్చేసరికి చమత్కార్ కలుపుకోవడం వలన పీజీఆర్ సైడ్ బ్రాంచెస్ బాగా వస్తుంది. ఎంతవరకు హైట్ ఎదిగిందో ఆ హైట్ని అయితే ఆపేస్తుంది. అలాగే మనకు ఫ్లవరింగ్ బాగా వస్తూ ఉంటుంది. ఇదైతే మీకు క్లియర్ కట్లో ఒకటే తెలియజేస్తున్నా. నేను ఏది అనుకుంటే అది కంపల్సరీ. ఉదయాన్నే లేచి అన్ని రకాల ఫీల్డ్లు తిరిగి నేను ఆర్ఎండికి కూడా వెళ్ళొచ్చా కర్ణాటకకి. ఏ సీడ్ ఎలా తయారు చేస్తారు, దేన్ని ఎలా ఫోర్స్ చేస్తారు అనేది ప్రతిదీ నేనైతే మీకు తెలియజేస్తా. ఇదైతే నేను కంపల్సరీగా మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏదైనా అయితే నేను దానికి బాధ్యుడు. సో ఎందుకు ఇంత క్లారిటీగా మీకు చెప్తున్నానంటే వినండి, మోసపోతున్నారు, రెక్కలు బండడు చాకరీ చేసుకుంటా పోతున్నారు కదా, ఇది కూడా అలాగే అనుకొని వినండి. గత రెండు సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నా, చాలామంది మధ్యలో ఛానల్ వాళ్ళ ఛానల్ ఏదైతే ఉందో పీక్కొని వెళ్ళిపోయారు అనమాట. ఎందుకంటే లక్ష ఇరవై నాలుగు వేల సబ్స్క్రైబర్ని అతి తక్కువ సమయంలో లక్ష సబ్స్క్రైబర్ అయ్యారు. మార్కెట్ అప్డేట్ రెగ్యులర్గా ఇచ్చుకుంటా చేసుకుంటా నేను ప్రతిదీ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. నూట ఇరవై రోజుల పంటకు మనము స్ప్రే చేసుకుంది ఇరవై మూడు స్ప్రేయింగ్లే, అది కూడా లా కాస్ట్లో. ఏపీలో ఒక సబ్స్క్రైబర్ అన్నారు, నేను ఎప్పుడు తీసుకున్నా ఎనిమిది వేలు అయ్యేది, ఈసారి మూడు వేలతో మీరు రిజల్ట్ బాగా ఇచ్చింది అన్నారు. నాకు వాయిస్ రికార్డింగ్ కూడా పంపించారు. నేను గొప్పలు చెప్పుకోను, చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇది మా యొక్క మిరప తోట. ఇవాళ ఇరవై మూడో ఎపిసోడ్గా Pendal and Abacin, Pendal plus Pendal plus Pendal అనుకున్నారు. సైపర్మిత్రిన్ కొట్టడం వలన ఆ మంటకి తట్టుకోలేక వెళ్ళిపోతుంది అనమాట. ఇదైతే నేను మీకు చెప్పాలనుకున్నది. ఏదైనా బై మిస్టేక్గా మాట్లాడుంటే క్షమించండి. సో లైక్ మాత్రం చేయండి. సో బాయ్, ధన్యవాదాలు.